నా పేరు శమంత నరేందర్ రెడ్డి. నేను మన NIZAMABAD మున్సిపల్ పరిధిలో 19వ వార్డు నుంచి కార్పొరేటర్గా కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో దిగాను. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని, మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తే నేను కార్పొరేటర్గా గెలిచిన తర్వాత మీకు ఏ సమస్యలున్నా, మీ మున్సిపల్ పరిధిలో ఏ సమస్యలున్నా నేను పరిష్కరిస్తానని మీకు హామీ ఇస్తున్నాను. కాబట్టి మీ ఊరి కాబట్టి మనం ఏదైనా పనులు చేసుకోవచ్చు. కాబట్టి మీకు మీ ఓటు వేసి గెలిపించండి.
మన మేయర్ అని చెప్పుకోవడం కూడా మనకు సంతోషం. ఏదన్నా
అంటే ఇక మనం మేయర్ అని ఇప్పుడు చెప్పుకోవడానికి లేదు, కానీ ముందు మీరు 19
మేయర్ క్యాండిడేట్
9.
రూలింగ్ గవర్నమెంట్ చాలా పనులు చేసుకోవచ్చు.
40 సీట్లు వస్తాయి మేడం, మన కాంగ్రెస్కి 40 సీట్లు వస్తాయి, మీరు మేయర్ అవుతారు పక్కా.
మీ అందరి ఆశీర్వాదం.
మీతో పాటు మీ పక్క వాళ్ళకు కూడా చెప్పండి, సహకరించండి. మనం పనులు చేయించుకుందాం.
ఏ వాడైనా సరే కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపియాలి మీరు.
నేను కూడా ఒక రిటైర్డ్ టీచరే, 30 సంవత్సరాలు సర్వీస్ చేసిన, విద్యాబుద్ధులు విద్యార్థులకు నేర్పిన. కాబట్టి మనము
మళ్ళా ప్రజాసేవ చేయాలన్న ఉద్దేశంతో వస్తున్నారు ఇక. కూడా ఒక హోటల్.
ఇంద్రన్న ఇట్రా.
ఇట్లా
కీలక వ్యక్తి ఈయననే.
ఇక్కడ కూర్చో.
సీట్ ఖాళీ ఉన్నది పో ముందర.
ఆడు వెళ్ళు.
ఏ వసంత లేదు లేదా? మేడం మీరు.
వసంత వాళ్ళు ఉండేదే కదా?
మీరు బైక్ పోయి వచ్చారు.
రమ్మన్నదా టికెట్? మీరంతా
అపార్ట్మెంట్ మొత్తం.
వసంత లేదా?
ఉంది, జ్వరం వచ్చింది.
చెప్పండి.
Main candidate.
Sorry పల్లవి.
లేదు, పర్లేదు, పర్లేదు. క్యాన్వాసింగ్ తప్పదు.
జేసీబీ వచ్చిండ్రు అనౌన్స్మెంట్ చేసాము, అది ట్యాక్స్ గురించి.
ఓకే.
అందుకే.
ఏ పర్లేదు.